Hi, this is Priya. Welcome to Direct News.
సూర్యాపేట జిల్లా పోలీస్ జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మన జిల్లా వ్యాప్తంగా అకస్మాత్తుగా ఇలా కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనే టైటిల్ కింద మేము ప్రతి ఊర్లో అంటే ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అకస్మాత్తు తనిఖీలు చేపడుతున్నాము. ఇది ప్రజల యొక్క భద్రత కొరకు, అదేవిధంగా రోడ్డు భద్రతను దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా ఈ ఐడి లిక్కర్ కానీ లేకపోతే ఇతరత్ర గంజాయి ఇతరత్ర వాటి వ్యాపకం గురించి కానీ, సో అకస్మాత్తుగా ఒక గ్రామాన్ని పూర్తిగా చుట్టుముట్టి అనుమానితులను కానీ అనుమానిత ప్రదేశాలను కానీ తనిఖీ చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ హుజూర్నగర్ సర్కిల్ పరిధిలోని మఠంపల్లి పోలీస్ స్టేషన్ కింద వచ్చే ఈ రామచంద్రాపురం తండాలో కూడా మేము ఈరోజు డివిజన్ ఫోర్స్ నుంచి ఇద్దరు సిఐలు, 8 మంది ఎస్ఐల ఆధ్వర్యంలో పూర్తి స్థాయి పోలీస్ బందోబస్తుతో గ్రామస్తుల సహకారంతో పూర్తి స్థాయి తనిఖీలు నిర్వహించినాము. ఇక్కడ మాకు మీరు చూస్తున్నారు ఒక 49 వరకు టూ వీలర్లు, ఒక 3 ఫోర్ వీలర్స్ ఇవి కూడా ఆపడం జరిగింది. వీటి అన్నిటి కూడా సంబంధిత కాగితాలను అంటే డాక్యుమెంట్స్ని ప్రాపర్గా వెరిఫై చేసి, అదేవిధంగా నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ని నంబర్ ప్లేట్ మళ్ళీ వెరిఫై చేసి నంబర్ ప్లేట్ వేయించి పంపించడం, చాలాన్ ఈ చాలాన్ జనరేట్ చేసి, అదేవిధంగా మైనర్లు కూడా డ్రైవింగ్ చేయకూడదనే సందేశాన్ని కూడా ఇస్తూ అటువంటి కేసులను కూడా నమోదు చేస్తూ మేము ఈ చేపడతాము. ఇది కంటిన్యూగా పూరా జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో కూడా అకస్మాత్తుగా మేము చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ వారంలో ఇప్పుడు ఈ రామచంద్రాపురం తండాని ఎంపిక చేసి చేశాము. గ్రామస్తులందరూ కూడా మాతో సహకరించి వాళ్ళకు కూడా మేము ఎన్లైటన్ చేశాము. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము, దీని మంచి చెడులు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేసినారు. తప్పకుండా మా పోలీస్ శాఖతో కోఆపరేట్ చేస్తూ ఇక్కడ ఎటువంటి సంఘ విద్రోహ కార్యక్రమాలు కానీ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరగకుండా, ఎవరైనా ఇట్లాంటి తెలిసో తెలియకో ఈ టూ వీలర్లను నడపడము, మైనర్లు లేకపోతే ఇన్సూరెన్స్లు కట్టుకోకపోవడము, లేకపోతే లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, ఇలాంటివి కూడా పూర్తి స్థాయిలో నిర్మూలించడానికి వాళ్ళ సహకారం తీసుకొని ముందుకు పోతాం. Thank you.